హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. ఇవాళ పొట్ట ప్రశాంతంగా ఉండాలంటే చక్కటి భోజనం చేద్దాం టమాటా రసంతో. ఇదిగో చూసారా, టమాటా రసానికి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వేసేటప్పుడు నేను అన్నీ మీకు వివరంగా చెప్తాను కదా. ఇవి ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి కావాలి మనకి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆరోగ్యం బాగున్నప్పుడు ముందు రసంతోనే తినమని చెప్తారు కదండి, అలా అన్నమాట. అందుకనే రుచికరమైన రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. చింతపండు ఒక 2 నిమ్మకాయల సైజు చింతపండు వేసుకోండి. టమాటా ముక్కలు ఇలా స్లైసెస్ లాగా వేసుకోండి. ఎండుమిర్చి కూడా ఒక 10 వరకు తీసుకుని అట్లా చక్కగా వాటర్లో వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవచ్చు, కళ్ళుప్పు వేసుకోవచ్చు, మీ ఇష్టం. పసుపు కూడా ఇట్లా. ఇప్పుడు కరివేపాకుని చక్కగా ఇట్లా 2 ముక్కలు చేసేస్తే చక్కగా పెద్ద పెద్ద రెబ్బలే అలా వేసేసుకోవాలండి. మంచి సువాసన వస్తుంది కరివేపాకు వేసుకుంటే రసానికి. ఇట్లా బాయిల్ అవనిద్దాం మనం. చక్కగా మూత పెట్టేసేసుకొని ఒక 10 మినిట్స్ వదిలివేసామంటే చక్కగా మంచిగా బాయిల్ అయిపోతుంది.
ఇప్పుడు 2 టమాటాలని మెత్తగా మనం మిక్సీ పట్టుకొని చక్కగా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ టమాటా ప్యూరీని చక్కగా మనం ఈ వాటర్లోనే కలిపేసుకోవాలి. ఒట్టి చింతపండు వేసుకుంటే చింతపండు రసం అండి, టమాటా ప్యూరీ వేసుకుంటే టమాటా రసం కింద అవుతుంది అనమాట. అంతే, ఇంకేం లేదు తేడా. ఈ రెండు రసాలకి తేడా అదే. ఇంకొంచెం సేపు మళ్ళీ మరగనిద్దాం మనం. చూసారా, ఇట్లా మూత పెట్టేసేసుకొని కొంచెం బాగా బాయిల్ అవనిద్దాము. చూసారు కదా, ఇట్లా బాయిల్ అయినాయి. ఇప్పుడు రసం పొడిని ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. 1 టీ స్పూను మిరియాలు వేసుకుందాం. ఇవి మంచి ఫ్లేవర్ ఇస్తాయండి రసానికి. జలుబు పడిశం అలాంటివి ఏమైనా ఉంటే కూడా చక్కగా మనకి పోతాయి అన్నమాట. మిరియాల్లో మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి, అందుకని అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి మనం. పొయ్యి మీద బండి పెట్టేసుకుని
చక్కగా దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని మనం తాలింపు పోపు చేసేసుకుందాము. ఇట్లా సాయిపప్పు కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని చక్కగా వేగనిద్దామండి. ఇప్పుడు ఆవాలు కూడా 1 టీ స్పూన్ వేసుకోండి. జీలకర్ర 1 టీ స్పూను. చక్కగా అన్నీ నీట్గా ఆయిల్లో బాగా వేగనిద్దాము అన్నమాట. చూసారా, అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ పోపులో యాడ్ చేసుకుందాం. రసము ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇట్లా వెల్లుల్లిపాయలు ఈ రెబ్బల్ని చక్కగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకుందాం.
ఇలా వెల్లుల్లిపాయలన్నీ బాగా చక్కగా వేగిపోవాలండి. రసం ఆరోగ్యానికి చాలా మంచిదండి. పొట్ట చాలా తేలిగ్గాను సులువుగాను ఉంటుంది. పొట్టలో ఏదన్నా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇట్లా రసం చేసుకొని మనం రైస్లో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాం అన్నమాట. ఇట్లా గుండు మిరపకాయలు అట్లాగే కరివేపాకు యాడ్ చేసుకొని బాగా చక్కగా వేగనిద్దాము. ఇప్పుడు పోపు పెట్టుకోవటం అయిపోయింది కదా, కొంచెం రసం తీసుకొని పోపులో పోస్తే చూసారా ఎంత బబుల్స్ చక్కగా వస్తా మంచి సువాసనతో పోపు అయిపోయిందండి పెట్టుకోవటము. ఇప్పుడు మిగిలిన రసంలోకి దీన్ని షిఫ్ట్ చేసేసుకుందాము. చక్కగా ఎంత సువాసన వస్తా మంచి టేస్ట్తో రసం మటుకి సూపర్గా ఉంది. మీరందరూ కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. అసలు బాగున్న వాళ్ళకి పెడితే నోరు చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఏంటంటే ఏమి తినలేము అనిపించినప్పుడు ఇలా రసం చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పొట్ట కూడా చాలా సుఖంగా ఉంటుంది, మంచిగా జీర్ణం అయిపోద్దండి ఆ రోజు చక్కగా ఆహారం కూడాను రసంతో తింటే. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి ఇలానే. ఇదిగో చూసారా, పైనుంచి చక్కగా కొత్తిమీర అలా చల్లుకొని గార్నిష్ చేసేసుకొని ఇదొక మంచి ఫ్లేవర్ని ఇస్తుంది రసానికి. ఇప్పుడు ఈ రసము కొంచెం వేడి వేడి అన్నం పెట్టుకొని కొంచెం ముద్దపప్పు వేసుకొని నెయ్యి ఒక స్పూన్ వేసుకొని ఈ చారు కాసిన చారు కూడా ఒక 2-3 గరిటెలు వేసుకొని మొత్తం కలుపుకొని తింటే అబ్బాబ్బాబ్బా ఆ టేస్టే వేరండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఈ డిఫరెంట్ టేస్ట్ని. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసేసుకుందామా. చూసారా చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది. నేనైతే నా స్టైల్లో ఇలా పెట్టాను, మీరు ఎలా పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇంకేమన్నా టిప్స్ తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి మాట. నిర్ణయాలు కఠినంగా ఉంటేనే విజయాలు అద్భుతంగా ఉంటాయండి. అంటే ఏదన్నా నిర్ణయించుకున్నప్పుడు గట్టిగా నిర్ణయించుకుంటే విజయం కూడా అంతే బాగుంటుంది. ఇదేనండి ఈరోజు మంచి మాట.